Audio Jungle.
రాష్ట్రాన్ని పరిపాలిస్తే విడిపోయిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన అప్పులు అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే. దాదాపుగా డెబ్బై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే తెలంగాణ మీద ఉన్న భారం అరవై తొమ్మిది వేల కోట్లు. మరి అరవై తొమ్మిది వేల కోట్లు పదహారు మంది చేస్తే కేవలం ఒక్క చంద్రశేఖరరావు నాలుగు సంవత్సరాల ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి మన నెత్తి మీద రుద్దిండంటే నాలుగు కోట్ల మంది మీద ఈరోజు రెండు లక్షల ఇరవై వేల కోట్ల పైచిలకు అప్పు భారం ఉందంటే ఒక్కొక్కరి నెత్తి మీద ఎంతుంది, మనం పుట్టబోయే బిడ్డల నెత్తి మీద ఎంతుందో, కడుపులో ఉన్న బిడ్డల మీద కూడా ఎంత అప్పు భారం మోపిండో ఒక్కసారి మేధావులుగా, విజ్ఞులుగా, ఆలోచన పరులుగా మీరు ఆలోచన చేయండి. ఇలాగే చంద్రశేఖరరావు గారి చేతిలో పెడితే దివాలా రాష్ట్రంగా మారకపోతే ఇంకేమైనా జరుగుతుందా? ఆనాడు తెలంగాణ సమాజం కాంగ్రెస్కి ఎన్నోసార్లు ఓట్లేసినాం, తెలుగుదేశం పార్టీ కొన్నిసార్లు ఓట్లేసినాం. ఒక్కసారి వేద్దామయ్యా, ఏదో బంగారు తెలంగాణ చేస్తా అంటుండు కదా, ఉద్యమాలు చేసింది నేను, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నాకు తెలుసు కాబట్టి ఒక్క అవకాశం ఇవ్వండి అన్నారు. కాంగ్రెస్, టీడీపీ, ఇతర పార్టీలలో ఉండే క్రియాశీలక నాయకత్వం వహించే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక్క అవకాశం ఇచ్చి చూద్దామని చంద్రశేఖరరావు గారు ఓట్లేసి గెలిపించారు. ఒక్క అవకాశం ఇస్తేనే మన బతుకు గిట్లయింది. మళ్ళగిన అవకాశం ఇస్తే ఇక రాష్ట్రమే మిగలదు, బానిసలుగా బతకాల్సి వస్తుంది. బానిస బతుకు అవసరమా? తెలంగాణ సమాజాన్ని బానిసలుగా చేయడానికే మీరందరూ మనమందరం కొట్లాడి పోరాడి చచ్చి సాధించుకున్న తెలంగాణ ఒక వ్యక్తి యొక్క ధనదాహం తీర్చడానికి ఒక వేదిక అవ్వడం సమంజసమా? ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇవాళ మిత్రులారా, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని సుభిక్షంగా ముందుకు నడపాలంటే చరిత్ర కలిగిన, అనుభవం కలిగిన congress party ఖచ్చితంగా ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు పనిచేసే అవకాశం ఉన్నది. దాదాపుగా ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజీవ్ గాంధీ గారు మరణించిన తర్వాత ఆ కుటుంబం నుంచే మళ్ళీ దేశ ప్రధానమంత్రి అవ్వడానికి రాహుల్ గాంధీ గారు ముందుకు వస్తున్నారు. ఆ కుటుంబానికి వేరే ఆకాంక్ష లేదు.
ప్రధానమంత్రి ఆ కుటుంబానికి కొత్త కాదు, పదవులు వాళ్ళకి అలంకార ప్రాయం కాదు. నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, శ్రీమతి సోనియా గాంధీ గారు కావచ్చు, ఈనాడు మనకు నాయకత్వం వహించే రాహుల్ గాంధీ గారు కావచ్చు. ఒకసారి చరిత్రను గమనించండి. కాంగ్రెస్ ఏం చేసింది అంటున్నారు. congress party నాయకుడు మహాత్మా గాంధీ గారి దేశం కోసం ప్రాణాలు ఇచ్చింది. congress party నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ ఔన్నత్యం కోసం తన ప్రాణాలను త్యాగం చేసింది. congress party నాయకుడు రాజీవ్ గాంధీ గారు ఈ దేశాన్ని కాపాడడంలో అమరుడై నేల కొరిగిండు. ఈ దేశాన్ని కాపాడడంలో మోడీ చేతిలో అక్కడ, కేడీ చేతిలో తెలంగాణలో ప్రజలు బందీలైతే ఈ బందీఖానా నుంచి విముక్తి కోసం ఈనాడు రాహుల్ గాంధీ గారు మళ్ళీ ముందుకు వచ్చిండ్రు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి పదవి అయితే అవసరం లేదు. ఒకవేళ పదవే కావాలనుకుంటే రెండు వేల నాలుగులో శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అయి ఉండేవాళ్ళు, రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారి దేశానికి ప్రధానమంత్రి అయి ఉండేవాళ్ళు. కానీ మేధావి అయిన మన్మోహన్ సింగ్ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేసిండ్రు. అనుభవజ్ఞుడైన ప్రణబ్ ముఖర్జీని ఈ దేశానికి రాష్ట్రపతిని చేసిండ్రు. అంటే అనుభవానికి, తెలివితేటలకు, మేధావితనానికి కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు, గౌరవం ఉన్నది. అవసరమైనప్పుడు త్యాగాలు చేయడంలో గాంధీ కుటుంబం వెనక్కి పోదు. అర్హులు కాంగ్రెస్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా దేశ రాష్ట్రపతి నుంచి మొదలు పెడితే ప్రధానమంత్రి నుంచి గ్రామీణ స్థాయిలో వార్డు మెంబర్ వరకు ఎవరికైనా పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్లను సరైన నాయకత్వాన్ని అందించే పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. బలరాం నాయక్ అని కేంద్ర మంత్రి మీకు తెలుసు, కానీ అతను ఎంతమందికి తెలుసో అసెంబ్లీలో ప్రభుత్వ ఉద్యోగి, చిన్న ఉద్యోగి. అసెంబ్లీలో ప్రభుత్వ చిన్న ఉద్యోగి, చిరు ఉద్యోగి కూడా పార్లమెంటు సభ్యుడై కేంద్ర మంత్రి అయిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది తప్ప ఇతర పార్టీలలో సాధ్యం కాదు. కాబట్టి ఇవాళ ఒక ప్రత్యేకమైన సందర్భంలో ఒక జంక్షన్లో నిలబడ్డాం మనం. ఇప్పుడు నిర్ణయించుకునే దారి భవిష్యత్ తరాలకు పునాదులుగా ఏర్పడాల్సిన సందర్భం. ఈనాడు నిర్ణయం తీసుకు
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.